నమస్తే అండి. ఒకప్పుడు మన భారతదేశంలో టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు మనకు లేదు, మన భారతీయులకు. ఆ అలవాట్లు మనకు చేసింది బ్రిటీష్ వారు. ఆ విషయం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే మనకు ఆ అలవాట్లు చేయడం కోసం వాళ్ళు రకరకాల పద్ధతులు వాడుతూ ఉండేవారు. కొన్ని పద్ధతులను ఈ వీడియోలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చాలా ఆసక్తికరంగా ఉంటుంది, ఆశ్చర్యపోతాం మనం. దాదాపు 120 నుంచి 150 సంవత్సరాల క్రితం నుంచి ఎలాంటి పద్ధతుల్ని బ్రిటిషర్స్ వాడుతూ వచ్చారో అవన్నీ నేను మీకు ఇందులో చెప్తాను. అయితే ఇవన్నీ నేను విన్నది ఎక్కడి నుంచి అంటే, ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే సందర్భంగా వివిధ కలెక్టర్ ఆఫీసులలో కావచ్చు, పరేడ్ గ్రౌండ్స్లో కావచ్చు, రకరకాల సంస్థల వాళ్ళు స్వాతంత్ర సమరయోధులను పిలిచి సన్మానం చేస్తూ వస్తున్నారు. అక్కడ నేను రకరకాల స్వాతంత్ర సమరయోధుల దగ్గర మాట్లాడుతూ ఉండేవాడిని. కొన్ని సందర్భాలలో రకరకాల పత్రికలలో చదివినటువంటి ఇంటర్వ్యూస్ కావచ్చు, ప్రత్యక్షంగా నేను కొన్ని సభలలో పాల్గొని వివిధ స్వాతంత్ర సమరయోధులు మాట్లాడుతున్నప్పుడు విన్న వాళ్ళ అనుభవాలు కావచ్చు, వాటన్నింటినీ క్రోడీకరించి ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో విన్న తర్వాత ఖచ్చితంగా మీరే లైక్ కొట్టి మరీ వెళ్తారు. అంత ఆసక్తికరమైన అంశాలు ఈ వీడియోలో ఉంటాయి. ఇక విషయంలోకి వెళ్తే, బ్రిటిష్ వారండి ఒక 100-120 సంవత్సరాల క్రితం మనకు టీ అలవాటు చేయడం కోసం మొట్టమొదటి అడుగు ఏం వేశారంటే, గ్రామాలు మండలాలలో 4 వీధులు కలిసే చోట, అంటే మనం కూడలి అని పిలుస్తాం తెలుగులో, తెలంగాణ భాషలో చెప్పాలంటే చౌరస్తా అని చెప్పొచ్చు. ఆ కూడలిలో ఒక చెక్క టేబుల్ వేసుకొని, ఓ చెక్క కుర్చీ వేసుకొని ఒక బ్రిటిషరు, ఓ తెల్లవాడు అక్కడ కూర్చొని ఉండేవాడు. ఆ పక్కనే, అంటే ఆ టేబుల్ పక్కన ఒక కిరోసిన్ స్టవ్ వెలుగుతూ ఉండేది. కిరోసిన్ స్టవ్ మీద పెద్ద ఇత్తడి పాత్ర కానీ, ఇక లేకపోతే అప్పుడు ఏమేం వాడేవాళ్ళు అలాంటి భారీ పాత్ర ఒకదాన్ని పెట్టేవాళ్ళు. మన భారతదేశంలో అండి 4 రోడ్ల కూడలి మధ్యలో పాముల వాడొచ్చి పాములాడించినా, కోతుల వాళ్ళొచ్చి కోతులాడించినా, ఏం చేసినా సరే జనం వచ్చి చుట్టూ మూగి చూస్తూ ఉంటారు ఆసక్తికరంగా. ఇదొక సోషియలాజికల్ పాయింట్. ఈ పాయింట్ని పట్టుకున్నాడు బ్రిటిష్ వాడు. వీళ్ళు పెద్ద పాత్ర పెట్టేసరికి ఇక్కడ ఏం జరుగుతుందబ్బా అని చెప్పి ఊళ్ళల్లో ఉండేవాళ్ళు వచ్చి ఓ 10 మందో 20 మందో 50 మందో గుంపుగా గుమిగుడి చూస్తూ ఉండేవారు ఆసక్తికరంగా. అక్కడ టీ తయారవుతూ ఉండేది, డికాషన్ మరుగుతూ ఉండేది, టీ తయారవుతూ ఉండేది. మన కొత్త భారతీయులకు ఇంగ్లీష్, ఆ బ్రిటిష్ వాడు ఇంగ్లీష్లో వివరిస్తూ ఉండేవాడు అసలు ఆ పదార్థం ఏమిటి, ఎలా చేస్తారు అని చెప్పి. ఈ బ్రిటిషర్కి అసిస్టెంట్గా ఉదాహరణకు మన తెలుగు రాష్ట్రాలలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు తెలుగు వాడిని పెట్టుకునేవాడు, తమిళనాడులో అయితే అసిస్టెంట్గా తమిళ వాడిని, కర్ణాటకలో అయితే కర్ణాటక వ్యక్తిని ఒకరిని అసిస్టెంట్గా పెట్టుకునేవాళ్ళు బ్రిటిషర్స్. ఆ పక్కనున్న వ్యక్తి ఆ లోకల్ భాషలో వివరిస్తూ ఉండేవాడు. ఇగో దీన్ని టీ అంటారు, దీన్ని ఇలా తయారు చేయాలి, ఇప్పుడు ఈ ఇత్తడి గిన్నెలో నీళ్లు పోయవలెను, నీటిని బట్టి అందులో ఈ పొడి వేయవలెను, దీన్ని టీ పౌడర్ అని పిలుచుదురు. అలాగే తెలంగాణలో అయితే దీన్ని ఛాయ్ పత్తా అని మనం పిలుచుకోవచ్చును. దీన్ని బాగా మరిగించి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవారు. చుట్టుపక్కల ఉన్న జనం అంతా ఆసక్తికరంగా చూస్తూ ఉండేవారు. టీ రెడీ అయిన తర్వాత కప్పులల్లో పోసి అక్కడికి వచ్చిన జనానికి టీ ఇవ్వడానికి ప్రయత్నం చేసేవాళ్ళు, తాగండి అని చెప్పి. అయితే మొదటగా అండి, అమ్మో తెల్లవాళ్ళు తయారు చేస్తున్నారు, ఇదేం పొడో, ఇందులో ఏముందో, ఇది మనకెందుకు అని చెప్పి ఒక్కరు కూడా తాగేవాళ్ళు కాదు మన వాళ్ళు. తాగకపోయేసరికి ఏం చేయాలి, టీని మొత్తం టీని కింద నేల మీద పారబోసేవారు. కాసేపు అయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఓ 50 మంది గుమిగూడగానే మళ్ళీ టీ తయారు చేసే కార్యక్రమం, మళ్ళీ టీ ఎలా తయారు చేస్తారో వివరించేవారు. వచ్చిన వాళ్లకు టీ అందివ్వడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ వచ్చిన వాళ్లలో ఇద్దరో ముగ్గురో టీని టేస్ట్ చూసేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ అమ్మో అని చెప్పి భయపడేవాళ్ళు. మళ్ళీ ఆ టీని పారబోయడం, మళ్ళీ టీ తయారు చేయడం, ఇలా అండి 4 రోడ్ల కూడళ్లలో రోజు టీ తయారు చేయడం, ఇవ్వడానికి ప్రయత్నం చేయడం, జనం ఎక్కువ మంది తాగకపోతే దాన్ని పారబోయడం, ఈ తతంగం నడుస్తూ ఉండేది. ఇక రెండవ స్టెప్పులోకి దిగారు. అదేంటంటే గ్రామాలలోకి వెళ్ళారు. ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడున్నాయి చూసుకునేవాళ్ళు. గ్రామాలలో సాధారణంగా రైతులు పొలాలకెళ్ళి ఇళ్లకొచ్చేటప్పుడు ఆ మధ్యలో టేబుల్ వేసుకొని కూర్చునేవారు. ఉదయం సాయంత్రం అక్కడ టీ తయారు చేయడం, ఆ రైతులకు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం, తాగేవాళ్ళు తాగేవాళ్ళు, తాగకపోతే మిగిలింది మొత్తం పారబోసేవారు. మళ్ళీ ఈ కార్యక్రమాన్ని రిపీట్ చేస్తూ ఉండేవారు గ్రామాలలో. అంటే ఏదో తయారు చేస్తున్నారు, మనకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ తెల్లవాళ్ళు అన్న విషయాన్ని అర్థం చేయించడం మొదలెట్టారు. తర్వాతి స్టెప్లోకి దిగారు. అదేంటంటే కప్పులు ఫ్రీగా ఇవ్వబడును అని చెప్పి ప్రచారం చేయడం మొదలెట్టారు. ఎవరైనా సరే అక్కడికి వచ్చి టీ ఎలా తయారు చేస్తున్నారో చూసి ఛాయ్ తాగితే కప్పును ఫ్రీగా ఇస్తారు. వాళ్ల ముందే ఛాయ్ తాగాలి, కప్పు తీసుకొని వెళ్ళిపోవాలి. ఇక నాకండి, నేను మాట్లాడినప్పుడు నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, మొదటగా బాబు ఆ కప్స్ ఫ్రీగా ఇస్తున్నారు అనగానే చాలామంది ఎగబడ్డారు. టీ తాగాలా వద్దా అనే డౌట్ ఉన్న వాళ్ళల్లో కూడా చాలామంది టీ తాగడం మొదలెట్టారు. టీ తాగి కప్స్ ఇంటికి తెచ్చుకునేవాళ్ళు. అయితే ఇంటికి తీసుకొచ్చాక ఆ కప్పును ఏం చేయాలి? ఇంట్లో టీ ఉండదు, టీ పొడి ఉండదు, మరి ఏం చేయాలి ఆ కప్పుని? ఒక్కరేమో ఆ కప్పును తీసుకెళ్ళి ముగ్గు వేసుకోవడానికి, అంటే ముగ్గు పొడిని నింపడానికి ఆ కప్పును వాడేవాళ్ళు. అంటే కొబ్బరి చిప్పని వాడేవాళ్ళు. అప్పటి వరకు కొబ్బరి చిప్పని తీసేసి ఈ తెల్లవాళ్ళు ఇచ్చిన టీ కప్పులో ముగ్గు పిండి వేసుకునేవాళ్ళు. కొందరేమో అప్పట్లో పళ్ళు తోముకోవడానికి వాడే బూడిదను, బొగ్గు పొడిని, ఇటుక పొడిని వీటన్నింటినీ ఆ కప్పులో నింపుకునేవాళ్ళు. కొంతమంది ఏమో ఉప్పు వేసుకోవడానికి వాడేవాళ్ళు.
కొన్ని ప్రాంతాలలో అలకడం అనేది ఉండేది. జాజు అని చెప్పి ఎర్రగా ఉండేటటువంటి ఒక మట్టి ఉంటుంది, దాంతో ఇంటి ముందు అలికేవాళ్ళు. ఆ జాజును వేసుకోవడానికి ఈ టీ కప్పులను వాడేవాళ్ళము. ఇలా రకరకాల జనాలు ఈ కప్పు ఏదో బాగుందే ఫలానా బొగ్గు పొడేసుకోవడానికి అని చెప్పి ముందు టీ తాగడం, కప్స్ తెచ్చుకోవడం, ఇలా తతంగం మొదలయ్యింది. తడికలతో కట్టిన సినిమా హాల్స్ పెట్టి అందులో ఛాయ్ సినిమా అంటే టీ సినిమా అని చెప్పి ఆ సినిమా హాళ్లలో రన్ చేసేవాళ్ళు సినిమాని. ఇంత చేస్తే ఆ టికెట్ అణా కంటే తక్కువగా ఉండేది. అప్పట్లో కాణీలు ఏమేమి ఉన్నాయో మరి, చాలా తక్కువ డినామినేషన్ ఉన్నటువంటి కరెన్సీ ఆ కాయిన్ ఉండేది. ఒక కప్పులో టీ ఇస్తారు, టీ తాగాలి, లోపలికి వెళ్ళాలి, కూర్చోవాలి, టీ సినిమా చూడాలి. ప్రతి ఒక్కరూ టీ తాగకుండా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు సినిమా చూడడానికి. కప్పు కూడా ఫ్రీగా ఇస్తారు. వెళ్ళే ప్రేక్షకులకు ఏమర్థమయ్యేదంటే, అరే ఫ్రీగా సినిమా చూపిస్తున్నారు, టీ ఇస్తున్నారు, టీ కప్పు ఇస్తున్నారు, ఇంత చేస్తే ఖర్చు ఒక కాణి, ఇంత తక్కువ అని చెప్పి మొత్తానికి ఓ కాణి ఇవ్వడం, ప్రతి ఒక్కరు గ్రామాలలో వాళ్ళు ఇచ్చే టీ కప్పు తీసుకోవడం, ఛాయ్ తాగడం, సినిమా హాల్ లోపలికి వెళ్ళి కూర్చోవడం. ఇక సినిమా హాల్ లోపలికి వెళ్ళడానికండి అసలు ఈ పని చేయడానికి నాకు ఒక ఆయన చెప్పాడు, మన దగ్గర ఈ కులాలు ఇవన్నీ ఉన్నాయి కదా, కొంత సోషల్ స్ట్రక్చర్ అనేది ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచించేవాళ్ళు. బ్రాహ్మణులు ఉదాహరణకు, మనమేంటి ఆ తెల్లవాడిచ్చేది మనం తాగడం ఏంటి, వాడేదో చేస్తాడు అనాచారం, ఇలా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వెళ్ళేవాళ్ళు కాదు. కానీ వాళ్ళ ఇళ్లలో పిల్లలు ఈ సినిమాకి వచ్చేవాళ్ళు, సినిమా చూడడం వాళ్ళకి ఆసక్తి, అందుకోసం పిల్లలు టీ తాగి సినిమా హాల్ లోపలికి వెళ్ళి కూర్చునేవాళ్ళు. ఇక కొందరు యాదవ్స్, రెడ్లు వాళ్ళు కూడా నాతో మాట్లాడారు. వాళ్ళు ఏంటంటే, ఏముంది టీ ఇస్తున్నాడు, టీకి భయపడేది ఎందుకు, ఇంత చేస్తే అందులో ఏముంది, పాలు నీళ్లు పొడి వేస్తున్నారు, ఆ పొడి కూడా ఆకుపొడి, కప్పు ఫ్రీగా ఇస్తున్నారు, ఏముంది మనం తాగమా, పాలు నీళ్లు చక్కెర అంతే కదా అని చెప్పి ఇలా తమకు తామే నచ్చజెప్పుకుంటూ, అంటే ఒకప్పుడేమో టీ అంటే భయపడి వెళ్ళిపోయిన జనం ఇప్పుడు తమకు తామే నచ్చజెప్పుకుంటూ టీ తాగడానికి వెళ్ళి సినిమా హాల్లో కూర్చునేవాళ్ళు. ఇక ఇప్పుడు ఆ సినిమా ఏంటయ్యా అంటే 10 నిమిషాల సినిమా, 7 నిమిషాల సినిమా, 12 నిమిషాల సినిమా వచ్చేది. మొత్తం ఎక్కువగా మూకీ సినిమాలే. వాళ్ళు సినిమా అని పిలిచేవాళ్ళు, కానీ ఇప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్ అని పిలవాలి. ఇక ఆ అడ్వర్టైజ్మెంట్స్ ఏంటో తెలుసా? ఒక పొలం దున్నుతూ ఉంటాడు రైతు, ఎద్దులు అతని కింద వారేసి వెళ్ళిపోతాయి. రైతు ఆకాశం వంక చూస్తూ ఉంటాడు, దీనంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో రైతు భార్య అక్కడికి వస్తుంది చద్దిమూట తీసుకొని. దాంతోపాటు ఛాయ్ తీసుకొచ్చి ఒక కప్పులో పోసి ఆ రైతుకి ఇస్తుంది. ఆ రైతు ఛాయ్ తాగుతాడు. తాగంగానే ఉత్సాహం వచ్చేస్తుంది. ఇక రైతు రైతు భార్య ఇద్దరు కలిసి సాంగ్ పాడతారు. వినిపించదు కానీ సాంగ్ పాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. డ్యాన్స్ చేస్తారు, గెంతుతారు, ఎగురుతారు, ఎద్దులు వస్తాయి. ఇక చాలా స్పీడ్గా పొలం దున్నేస్తాడు. తర్వాత ఒక ఆమె జీవితంలో బాగా విసుగెత్తిపోయి బావి దగ్గర కూర్చొని ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఆమె దూకుతుందా దూకుతుందా దూకదా ఈ టెన్షన్లో చూస్తుంటారు జనం. ఒకడొస్తాడు, ఛాయ్ తాగు అని చెప్పి ఛాయ్ కప్పిస్తాడు. ఆమె తాగుతుంది. ఆమెలో ఉత్సాహం వచ్చేస్తుంది. ఆమె కళ్ళు కూడా పెద్దగా క్లోజప్లో చూపిస్తారు. ఆహా ఎంత ఉత్సాహంగా ఉంది ఈమె అనే ఫీలింగ్ వస్తుంది జనానికి. ఇక తర్వాత ఆమె భర్త వస్తాడు. వాడు కూడా యథాశక్తి రెండో మూడో కప్పులు టీ తాగుతాడు. ఇద్దరు కలిసి టింగురంగా అని చెప్పి ఉత్సాహంగా గెంతుతూ ఎగురుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆమె జీవితం ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఇక నలుగురు విద్యార్థులు చదువుతూ ఉంటారు. వాళ్ళకి నిద్ర వస్తూ ఉంటుంది. పరీక్ష ఎలా రాయాలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈలోపు అక్కడికి వాళ్ళ ఫ్రెండ్ ఒకడు వస్తాడు. వాళ్లకు టీ ఇస్తాడు. నలుగురు టీ తాగుతారు, ఎనర్జీ వస్తుంది. ఇక రాత్రంతా చదివినట్టుగా చూపిస్తారు. ఆ తర్వాత ఒక ఫ్యాక్టరీ వర్కర్ పని చేస్తూ ఉంటాడు, అలసిపోతాడు, ఏం చేయాలో అర్థం కాదు. ఈ లోపల ఒక వర్కర్ వచ్చి ఛాయ్ ఇస్తాడు. ఈ లోపల మరో నలుగురు మోగుతారు. అందరూ కలిసి ఛాయ్ తాగుతారు. ఆహా ఎంత ఉత్సాహంగా ఉంది అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు. ఆ తర్వాత వెళ్ళి ఫుల్ ఎనర్జీతో పనిచేస్తారు. మళ్ళీ వెనక్కి వస్తారు, మళ్ళీ ఛాయ్ తాగుతారు, మళ్ళీ ఆసక్తిగా పనిచేస్తారు. ఇలా అండి రకరకాల వ్యక్తులను ఆ సినిమాలో చూపిస్తూ టీలో ముంచేస్తారు జనాన్ని. అమాయక జనం అప్పటికింకా అడ్వర్టైజ్మెంట్ అంటే ఏంటో తెలీదు, టీ అంటే ఏంటో తెలీదు, అసలు మార్కెటింగ్ అంటే ఏంటో తెలీదు. పాపం చూస్తారు, ఛాయ్ తాగితే నా జీవితం ఆనందంగా ఉంటుంది, ఛాయ్ తాగితే నాకు ఉత్సాహంగా ఉంటుంది, నేను ఉత్సాహంగా పొలం దున్నగలను అని చెప్పి ఒక రైతు అనుకుంటాడు. ఛాయ్ తాగితే నేను చదవగలను అని చెప్పి విద్యార్థి అనుకుంటాడు. ఛాయ్ తాగితే నా జీవితం నా భర్తతో ఆనందంగా ఉంటుంది అని చెప్పి ఒక స్త్రీ అనుకుంటుంది. ఛాయ్ ఓ నలుగురు వర్కర్స్తో నేను కలిసి తాగితే హ్యాపీగా నేను మరింతసేపు బాగా పనిచేయగలను అని చెప్పి ఒక ఫ్యాక్టరీ వర్కర్ అనుకుంటాడు. ఇలా అండి మొత్తం మీద మన సమాజంలో ఉన్న రకరకాల వ్యక్తుల లోపల టీ తాగండి టీ తాగండి అని చెప్పి ఈ సినిమా ఇంజెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక 2-3 నెలలండి ఈ సినిమా చూపిస్తూ ఉంటారు ఊళ్ళో. సడన్గా 2 నెలల తర్వాత టీ సినిమా ఆగిపోతుంది. No tea, no cinema, no free cups, no free chai. ఇక ఇప్పటికే అండి ఈ 2 నెలల్లో బాగా టీ తాగడానికి అలవాటు పడి ఉంటారు జనం.
అంతకుముందే ఒక 2 నెలలేమో రోడ్ల మీ దగ్గర టీ కప్పు ఫ్రీగా ఇస్తా ఫ్రీగా ఇస్తాను అని చెప్పి అలా టీ తాగించారు. ఒక 4-5 నెలలు అవుతుంది. రకరకాల గ్రామాలలో టీ తాగడానికి అలవాటు పడి పొద్దున్న లేవగానే టీ పడకపోతే ఏమిటేమిటో అయిపోతోంది నాకు అన్న భావన అనేది స్టార్ట్ అవుతుంది సమాజంలో. ఇక్కడ టెక్నిక్ మారుస్తారు. ఏం చేస్తారంటే కప్పులు ఫ్రీగా ఇవ్వడం మానేస్తారు. ఇత్తడి కెటిల్స్ పెట్టుకొని మీరే మీ గ్లాసులు కప్పులు చెంబులు ఏం తెచ్చుకుంటారో తీసుకురండి, టీ మాత్రం మేము ఫ్రీగా ఇస్తాం అని చెప్తారు. ఏముంది పొలం అని చెప్పి ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ ఉదయం లేవగానే చెంబులు గ్లాసులు కప్పులు ఏముంటే అవి పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి 4 రోడ్ల కూడళ్లలో పట్టుకొని నించునేవాళ్ళు. ఇక అక్కడ అప్పటికే టీ తయారు చేసి ఉంటారు తెల్లవాళ్ళు. ఒక్కొక్కరి చెంబులో కప్పులో ఛాయ్ పోస్తూ ఉంటారు. ఇక వీళ్ళు తాగుతూ ఉంటారు. తర్వాత అండి నెక్స్ట్ స్టెప్కి వచ్చారు. ఏం చేశారంటే కెటిల్స్ పట్టుకొని సెంటర్లలో కూర్చునేవాళ్ళు. తర్వాత స్టెప్ ఏం చేశారంటే మేము డికాషన్ మాత్రం పోస్తాము, మిల్క్ షుగర్ అంటే పాలు చక్కెర మీరే కలుపుకోవాలి అని చెప్పి చెప్పారు. జనం దాందే ఉంది, పాలు మా ఇంట్లో ఉన్నాయి, పాడి మాకు కొదవలేదు, చక్కెర మేము కలుపుకుంటాం, ముందు మాకు ఆ డికాషన్ ఇవ్వు అని చెప్పి మళ్ళీ జనం ఎగబడ్డం మొదలయ్యింది. ఇక చెంబులు గ్లాసులు పట్టుకొని వెళ్తే కూడళ్లలో వాళ్లకు డికాషన్ మాత్రం వాళ్ళ చెంబుల్లో గ్లాసుల్లో పోసేవాళ్ళు. ఇది టీ అనేది ఒక సర్వరోగ నివారణలాగా తయారైపోయింది సమాజంలో. ఇప్పటికే 7-8 నెలలు అయ్యి ఉంటుంది. వీళ్ళు డికాషన్ ఇంటికి తీసుకెళ్ళి పాలు చక్కెర కలుపుకొని వేడి చేసుకొని తాగేవాళ్ళు. తర్వాత అండి ఇళ్లకు వచ్చి కెటిల్స్తో పోయడం మొదలుపెట్టారు. ఇక తర్వాత మరో స్టెప్ వాడారు. అదేంటంటే టీ పౌడర్ని ప్యాకెట్స్లో పెట్టి, ఇక ఆ ప్యాకెట్స్ పేరు మీద కూడా తెల్లవాళ్ల కంపెనీల పేర్లు ఉంటాయి. జాన్సన్ టీయో జానీ టీయో ఇక రకరకాల టీలు వాళ్ళ పేర్లు పెట్టి చిన్న చిన్న షాప్స్లో పెట్టడం మొదలెట్టారు. ఇంకా అది కూడా అడ్వర్టైజ్మెంటు లోకల్ భాషల్లో, జాన్సన్ వారి సర్వరోగ నివారిణి, ఉత్సాహానికి ఆరోగ్యానికి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఉత్సాహానికి ఉత్సాహం, తాగండి మా జాన్సన్ వారి టీ అని చెప్పి చిన్న చిన్న షాప్స్లో ఈ అడ్వర్టైజ్మెంట్ పెట్టేసి టీ పౌడర్ ఉన్నటువంటి ప్యాకెట్స్ పెట్టడం మొదలెట్టారు. ఇక జనం అండి దుకాణాల మీద పడ్డారు. ఫస్ట్ వాటిని అమ్మలేదు, ప్యాకెట్స్ అన్నీ ఫ్రీ ఫ్రీ ఫ్రీ, మీరే ఇంటికి తీసుకెళ్ళి మీరే తయారు చేసుకొని తాగండి. అలా ఒక 2 నెలలు ఫ్రీగా ఇచ్చారు. మొత్తం భారతదేశంలో రకరకాల ప్రాంతాల్లో జరిగింది. ఇంకా తర్వాత అండి ఒకడు ఒక బండి మీద టీ పౌడర్ ప్యాకెట్స్ పెట్టుకొని రోడ్ల మధ్యలో తిరుగుతూ తక్కువ ధరకు అమ్మడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అండి ఈ షాపులలో పెట్టడమే కాకుండా మరో అడుగు ముందుకేశారు. ఒక తోపుడు బండి కానీ, గుర్రపు బండి ఠాంగా అంటారు కొన్ని ప్రాంతాల్లో, లేదా ఎద్దుల బండి కానీ తీసుకొని వాటి మీద టీ పౌడర్ డబ్బాలు చిన్న చిన్నవి పెట్టుకొని ప్యాకెట్స్ పెట్టుకొని ఊళ్ళల్లోకి తోసుకుంటూ వచ్చి ఫ్రీగా ఇవ్వడం మొదలెట్టారు. అది కూడా ఎలా ఇచ్చేవాళ్ళంటే, సంక్రాంతి కానీ దసరా కానీ పండగ వచ్చిందనుకోండి, ఎవరన్నా వచ్చి అయ్యా మా ఇంట్లో బంధువులు ఉన్నారు, ఎక్కువ టీ కావాలి అని అడిగితే, దాందే ఉంది ఇంకో 2 ప్యాకెట్లు ఫ్రీగా తీసుకోండి అని చెప్పి ఎక్కువ ప్యాకెట్లు ఫ్రీగా ఇవ్వడం మొదలెట్టేవారు. అలా జనం ఇంటికి తీసుకొచ్చి ఛాయ్ తయారు చేసుకొని తాగడం మొదలెట్టారు. ఆ తర్వాత 9వ స్టెప్లో తక్కువ డబ్బులకు అమ్మడం మొదలుపెట్టారు. చాలా తక్కువ డబ్బులు. ఏముంది, ఇంత చిన్న కాణీయో 2 కాణీలో పెడితే ఇంత ప్యాకెట్ టీ వస్తుంది, 15 రోజులు హ్యాపీగా తాగొచ్చు, ఉత్సాహంగా ఉండొచ్చు అన్న భావన కలిగించారు. ఆ తర్వాత నెమ్మదిగా వాళ్ళ లాభం ఎంతుందో చూసుకొని క్రమక్రమంగా ధర పెంచడం మొదలెట్టారు. ఇదంతా జరగడానికండి 1.5 నుంచి 2 సంవత్సరాలు పట్టింది. కొన్ని కొన్ని ప్రాంతాలలో 3, 3.5 సంవత్సరాలు పట్టింది. ఓపిగ్గా వెయిట్ చేశారు తెల్లవాళ్ళు. తర్వాత ఉదకమండలం, అలాగే అస్సాం, కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో టీ తోటలను అప్పటికే పెంచడం మొదలెట్టారు. టీ తోటలకు ఎవరైనా సరే టూర్కి వస్తాను అంటే తక్కువ ధరకు వాళ్ళని అక్కడికి టూర్కు తీసుకెళ్లేవాళ్ళు బ్రిటిషర్స్. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, మేము టీ తోటల్ని చూసాము, వందల ఎకరాలు వేల ఎకరాల తేయాకు తోటల్ని మేము చూసాము, ఎంత బాగున్నాయో తెలుసా, అసలు ఆకులే దాంతోనే తయారు చేస్తారు, మధ్యలో మందులు గిందులు ఏం లేవు అని చెప్పి టూర్కి వెళ్ళొచ్చిన వాళ్లే మార్కెటింగ్ చేసేవాళ్ళు సమాజంలో. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మొదటగా అండి కొన్ని కులాలలో ఉన్నవాళ్ళు కొందరు ఆ తెల్లోడి ఆచారం అనాచారం, మనం వాడి టీ తాగడం ఏంటి, అసలు వాడు ఏం ద్రవం ఇస్తున్నాడో ఏంటో, అవన్నీ మనం తాగడం ఏంటి అని మాట్లాడుకున్న వాళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు గడుస్తూ వస్తున్న కొద్దీ అలా మాట్లాడిన వాళ్ళందరూ కూడా నాకు ఉదయం లేవగానే టీ లేకపోతే నేను బతకలేను అనే స్థితికి వచ్చేశారు సమాజంలో. ఒకప్పుడు అంబలి అంటే తైదలతో కానీ రాగులతో కానీ రకరకాల ఆహార పదార్థాలతో అంబలి తయారు చేసుకొని తాగేవాళ్ళు టీకి అలవాటు పడ్డారు. అలాగే చలికాలం ఎప్పుడైనా సరే గొంతు నొప్పి లాంటివి ఏమైనా వస్తే శొంఠితో కానీ అల్లంతో కానీ కషాయం తయారు చేసుకొని తాగే భారతీయులు చాయ్కి అలవాటు పడ్డారు, కాఫీకి అలవాటు పడ్డారు. ఎన్నో కషాయాలను ఎన్నింటినో అండి టీ వచ్చేసి రీప్లేస్ చేసేసింది. ఇక టీకి తోడుగా దాని తమ్ముడు కాఫీగాడు ఒకడు తయారయ్యాడు. వాడు కూడా చాలా ఇళ్లలో ప్రవేశించాడు. తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా టీ తాగుతూ ఉంటారు, రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా కాఫీ తాగుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో టీ, కొన్ని ప్రాంతాల్లో కాఫీ ప్రస్తుతానికి ఇలా తాగుతూ ఉన్నారు. ఈ అలవాటు చేయడం వెనక మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది ఉంది. పారిశ్రామిక విప్లవం 1800స్లో వచ్చింది. ఆ పారిశ్రామిక విప్లవం దెబ్బకు చాలా ప్రోడక్ట్స్ అనేవి ఉత్పత్తి అయ్యేవి. ఆ ఉత్పత్తి అవుతున్నటువంటి వస్తువుల్ని ఏదో రకంగా అవసరం ఉన్నా లేకపోయినా సరే బలవంతంగా జనాలకు అలవాటు చెయ్యాలి. అంతకు ముందు మన దేశాన్ని పరిపాలించడానికి తుగ్లక్లు, ఖిల్జీలు ఇలాంటి వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా కొన్ని పట్టుకొచ్చి మనకిష్టం లేనివి కూడా, ఈ సమాజానికి ఇష్టం లేనివి కూడా బలవంతంగా బెదిరించి తినిపించేవాళ్ళు. బ్రిటిష్ వాడేమో ఇలాంటి పని చేయడం మొదలెట్టాడు. మొత్తానికండి ఇప్పుడు మనం చాలా కార్పొరేట్ సంస్థల్ని గమనిస్తే ఒకప్పుడు బ్రిటిష్ వాడు మన భారతదేశానికి ఛాయ్ అలవాటు చేయడానికి ఏమేమి ప్లాన్ చేశాడో అవన్నీ వేస్తూ ఉంటారు. మనకు అవసరం ఉన్నా లేకపోయినా సరే ఒక వస్తువును మనకు అంటగట్టడమే మార్కెటింగ్ స్ట్రాటజీ. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు దాశరథి రంగాచార్య గారు రాసినటువంటి జీవనయానం అనే ఒక పుస్తకం ఉంటుంది, అది చదవచ్చు. అందులో కూడా ఆయన ఒక చాప్టర్ రాసినట్టున్నారు. డైరెక్ట్గా దాశరథి రంగాచార్య గారు ఒక సభలో టీ గురించి ఆయన ఉపన్యాసం ఇచ్చారు. అది కూడా నేను విన్నాను. అవి కూడా ఇందులో ఉన్నాయి కొన్ని నేను చెప్పిన ఈ వీడియోలో. అలాగే రకరకాల ప్రాంతాలలో స్వాతంత్ర సమర యోధులు, ముఖ్యంగా అండి గాంధీ గారి వారసులు, కాంగ్రెస్లో తిరిగినటువంటి వాళ్ళు, రకరకాల వాళ్ళు నాతో మాట్లాడడం, నేను వాళ్ళ దగ్గర కూర్చొని వినడం, అలా విన్నటువంటి దాంట్లోంచి కొంత సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో అందివ్వడానికి ప్రయత్నం చేశాను. మరి మనకైతే టీ లేకపోతే గడవదు. బ్రిటిష్ వాడు ఒక టీనే కాదు, ఇలా చాలా విషయాలను కట్టు బొట్టు ఆహారం అన్నింటినీ రకరకాల రూపాలలో మనకు అలవాటు చేశాడు. దాన్ని వదులుకోలేని పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను మాతో పంచుకుంటారని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. tmixture ఛానల్లో అండి ఇప్పటికే రకరకాల రాష్ట్రాల ముఖ్యమంత్రుల నెల జీతాలు, ఎమ్మెల్యేల నెల జీతాలు, ఎంపీల నెల జీతాలు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఆర్మీ జనరళ్లు, అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, రకరకాల స్థాయిల్లో ఉన్నవారి శాలరీస్ ఎంతున్నాయన్నది మేము వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా tmixture ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. వాటి లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. అలాగే పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా ఇస్తున్నాం. ధన్యవాదాలు.